నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, నిత్యం పూజ చేసుకునే వాళ్ళు ఏ సమయంలోపు పూజా పునస్కారాలన్నీ ముగించుకుంటే బాగుంటుంది గురువుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, నిత్యానుష్ఠానము, నిత్యము పూజ ఇంట్లో చేసుకోవటము ఎవరికి తోచినంత వాళ్ళు, ఎవరి విధానాన్ని బట్టి వాళ్ళు, ఎవరి శక్తి అనుసారము వాళ్ళు చేసుకోవటము. ఏ సమయానికి చేసుకోవాలి? ఏ సమయానికి చేసుకోవాలి అంటే పూజా సమయము అనేటువంటిది నిర్దిష్టముగా మనకు ఒక క్రమబద్ధతలో ఒక పద్ధతిగా ఉన్నది.
ఓకే.
సూర్యోదయాత్ పూర్వము ఇంట్లో అందరూ నిద్రలేచి ఉండాలి.
పూజా సమయానికి
ఇంట్లో ముందు సూర్యోదయాత్ పూర్వము, సూర్యుడు ఉదయించేటువంటి దానికంటే ముందే ఇంట్లో అందరూ కూడా నిద్ర లేచి ఉండాలి. అందరూ స్నానము అనేటువంటిది చేసి ఉండాలి శుభ్రతగా.
ఓకే.
పని మనిషితోనైనా ఇంట్లో ఆడవాళ్లే అయినా రోజు సూర్యోదయాత్ పూర్వమే ఇల్లు అంతా కూడా శుద్ధి చేసుకొని ఉండాలి. చేసుకొని ఉంటే అప్పుడు సూర్యుడు ఉదయించినటువంటి కిరణాలు, ప్రసన్నమైనటువంటి కిరణాలు అన్నీ కూడా ఇంట్లోకి పడేటప్పటికీ ఆ వెలుగు ఆ ఇండ్లంతా కూడా శుద్ధిగా ఉంటుంది కాబట్టి మనకు మేలు చేస్తుంది గృహము.
ఓకే.
గృహమే కదా స్వర్గసీమ అన్నారు. అందుకే ఇవి ఉండాలి. ఈలోగానే శుద్ధి చేసుకొని ఇంట్లో దేవతార్చన చేసుకొని ఇంట్లో దీపారాధన అనేటువంటిది జరగాలి.
ఓకే.
సూర్యభగవానుడి యొక్క కిరణాలు మన ఇంట్లోకి పడేటువంటి దానికంటే ముందే మన ఇంట్లో దేవుడికి వెలుగు అనేటువంటిది మన చేతులతో మనము దీపారాధన అనేటువంటిది చెయ్యాలి. ఎందుకు? దేవుడే కదా మనకు వెలుగిస్తున్నాడు.
అవును.
మరి దేవుడికి మళ్ళీ మనం వెలుగునియడం ఏమిటి? ఎందుకు వెలుగునివ్వాలి అసలు దేవుడికి? మనం ఇయ్యడం ఏంటి దేవునికి వెలుగు? అసలు దీపారాధన ఎందుకు చేస్తాం?
మనం అనుకున్నవి జరగాలని.
మనము దీపారాధన చేస్తున్నాము, దేవుడి పటాలు కనపడుతుంటాయి, దేవుడే మనకు వెలుగునిచ్చేవాడు.
అవును.
మళ్ళీ మనం ఎందుకు దేవుడికి వెలుగును మనం పెద్దగా ఏదో మనం చాలా గొప్పగా దేవుడికి వెలుగునిస్తున్నాము అని చెప్పి మనం దీపారాధన నూనె ఒత్తులు అన్నీ కొనుక్కొని వచ్చి కష్టపడి ఎందుకు చేస్తున్నట్టు అంటే, మనము నిత్యకర్మలు అనేటువంటివి ఉంటాయి.
ఈ నిత్యకర్మలు చేసుకునేటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి తప్పితము తెలుసో తెలియకో చేసేస్తూ ఉంటాం. మనకు మనలో ఒక జ్యోతి అనేటువంటిది వెలుగుతూ ఉన్నది, ఆత్మజ్యోతి అని. అది భగవంతుడు పుట్టుకతో ఒక వెలుగు అని ఇస్తాడు. ఆ వెలుగు లోపల వెలుగుతూ ఉంటుంది. అది ఎవరిచ్చాడు మనకు?
భగవంతుడు.
కొంతమంది మూర్ఖంగా తల్లిదండ్రులు కంటే మనం వచ్చాము, ఇది భగవంతుడిది ఏముంది అని అనుకుంటాం. కానీ ప్రాణం అంటూ పోసేటువంటి వాడు భగవంతుడే. తల్లిదండ్రులు కన్నారు, తల్లిదండ్రులు ప్రాణం తీస్తున్నారా?
అవును. లేదు.
మరి ఎవరు తీస్తున్నారు? ఆయుష్ తీరింది పోతున్నాడు అంటే మనం 120 సంవత్సరాలు బతికిన తర్వాతనే పోవాలి కదా, మధ్యలో ఎందుకు పోతున్నాడు?
భగవంతుడు.
ఎవరు తీసేస్తున్నారు అంటే భగవంతుడు మనల్ని ఎంతవరకు ఈ పాత్ర, ఈ అవసరాన్ని ఇక్కడ నిమిత్తముగా ఉంచుతాడో అంతవరకే ఉండగలుగుతాము, తర్వాత తీసుకువెళ్తాడు. ఆ జ్యోతి లోపల ఉండేటువంటి ఆత్మజ్యోతి అనేటువంటిది బయటికి తీసేస్తాడు భగవంతుడు. అది కనపడదు ఎవరికి. అయితే ఈ జ్యోతిని మనలో వెలిగిస్తూ నిత్యము. అందుకే ప్రతివాడు ఒకరోజు గడిచింది అంటే 1000 గండాలను దాటుతూ పడుకుంటున్నాడు రాత్రికి. పొద్దున్నుంచి రాత్రి వరకు 1000 గండాలను దాటుతాడు.
ఓకే.
రేపు తెల్లవారులు పడుకున్నటువంటి వాళ్ళము రేపు తెల్లవారి లేస్తాము, భగవంతుడు లేపితే లేస్తున్నాము. ఆయన ఆజ్ఞ లేకపోతే లేలేము, అక్కడికి అయిపోయిందనే లెక్క. అందుకని ఆ జ్యోతిని ఎప్పుడైతే మనకు వెలిగించినాడో, మనలో ఉన్నదో, అందుకు కృతజ్ఞతాభావముగా రోజూ మనము దీపారాధన సాధ్యం త్రివర్తి సంయుక్తం అని మూడు మూడు ఒత్తులను వేసి ఒక్కొక్క దాంట్లో మనము వెలిగించి భగవంతుడి రుణము తీర్చుకోవాలి. దీపారాధన చేయంగానే రుణం తీరినట్ట కాదు. ఈరోజు లేచినాము, ఈరోజు మనము లేచినందుకు కృతజ్ఞతగా మనము దీపారాధన చేసుకోవడం, రేపు లేచినందుకు మళ్ళీ దీపారాధన చేసుకోవడం. బయటికి పోయినటువంటి వ్యక్తులము సాయంకాలం వరకు తిరిగి వస్తామో రామో తెలియదు.
అవును.
ఇంటికి వచ్చినందుకు గాను, ఇంటికి వస్తున్నందుకు గాను, అందుకు కదా నా భర్త క్షేమంగా ఇంటికి రావాలి, బయటికి వెళ్ళినటువంటి నా భర్త విజయం సాధించాలి అని రోజు సాయంకాలము ఉదయము దీపారాధన చేయవలసినటువంటి అవసరం. ఎవరైతే మనకు ఇది ఇచ్చాడో ఆ వ్యక్తికి మనము దీపారాధన చేసి, అరే రోజూ నాకు వెలిగిస్తూ ఉన్నది దీపారాధన కనుక ఆమె యొక్క నుదుట కుంకుమగా ఉండేటువంటి అఖండ జ్యోతిని నిరంతరముగా మనము కూడా వెలిగించాలి అనేటువంటి భావనతో కాస్తైనా భగవంతుడు మన యందు కనికరము చూపిస్తాడు అని. అది కూడా చేసుకోలేని జన్మ మన జన్మ ఎందుకు ఇంకా?
అందుకు కృతజ్ఞతాభావముతో ప్రతిరోజు కూడా ఉదయాన్నే పూజ, సాయంకాలము సంధ్యా సమయము, లక్ష్మీ సంచార సమయము అంటాం. 6 గంటల సమయము నుండి 9 వరకు. కనుక సాయంత్రము ప్రారంభ సమయములో పూజ, ఉదయము సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ప్రారంభ సమయములో పూజ. ఇది పూజ చేసుకోవాల్సినటువంటి విధానము.
ఓకే.
అందుకు నిర్దిష్టముగా 2 సమయాలు ఉదయాన్నే పూజ చేసుకోవాలి అని చెప్పారు. అందుకని మనము దీపారాధన చేస్తున్నాం. ఆ దీపారాధన చేసినప్పుడు ఒక రకంగా మనకు తెలుస్తుంది ఎప్పుడు కూడా ఆ ఒత్తుల ద్వారా. ఈ ఒత్తులన్నీ కూడా శనికి సంబంధించినటువంటివి.
ఓకే.
పత్తి శనికి సంబంధించింది, నూనె కూడా శనికి సంబంధించినటువంటిది. ఈ దేహానికి సంబంధించినటువంటి దేహకారకుడైనటువంటి దేహ పీడాకారకుడైనటువంటి శని ఆరోగ్యము ఇలాంటివన్నీ ఇవ్వవలసినటువంటి వాడు సూర్య భగవానుడు. శని ఎప్పుడూ కూడా సూర్యుణ్ణి హస్తంగతుణ్ణి చేసుకుంటాడు జాతక ప్రకారముగా. అందువలన శరీర రుగ్మతలకు లోను కాకుండా ఉండటానికి ఆ శనికి సంబంధించినటువంటి నూనెతో ఆ ఒత్తులతో మనము వెలిగించినటువంటి పొగ ఎప్పుడైతే మనము ఇంట్లో అంతా కూడా పీలుస్తామో యోగదాయకము, క్షేమదాయకము అని దాని అర్థం.
ఓకే.
దేహాన్ని మనం నిరంతరముగా ఆరోగ్యదాయకముగా కాపాడుకోవడం కోసం మనలో ఉండేటువంటి అఖండముగా మనకు తెలియకుండా వెలుగుతూ ఉండేటువంటి జ్యోతిని కాపాడుకోవడం. దానికి నూనె పోయం. దానికి నూనె పోయాలన్నా మన లోపల ఉండేటువంటిది మనల్ని భగవంతుడు రోజు ఉదయాన్నే లేపాలి. మనమేమనుకుంటాం, ఇంట్లో ఆడవాళ్ళు వచ్చి ఏ భార్య లేపితే లేయండి అంటే లేస్తున్నాం, లేదా మనకే మెలకు వచ్చి లేస్తున్నాం, అలారం పెట్టుకున్నాం లేస్తున్నాం అని అనుకుంటాం. భగవంతుడు రోజు లేవడానికి అనుజ్ఞ ఇచ్చినాడు, ఆయన సరే అంటే లేస్తున్నాం.
ఓకే.
ఆయన సరే అనకపోతే అలారాలు కొట్టినా ఎంతమంది వచ్చి లేపినా ఏమీ ఉండదు, అంతా వృథా. కనుక లేచినందుకు కృతజ్ఞతగా తొందరగా లేచి అది చేసుకోవాల్సినటువంటి అవసరం దీపారాధన. ఇది తల్లి పూజ సమయం.
అయితే ఒత్తుల విషయానికి వస్తే గురుగారు, రెడీమేడ్గా దొరికే ఒత్తులతో దీపారాధన చేస్తే ఫలితం ఉండదు అంటుంటారు, నిజమేనా గురుగారు?
అంటే మా పూర్వము పత్తి తీసుకుని జాగ్రత్తగా చేసుకుని తయారు చేసుకునేటువంటి వాళ్ళు.
ఈ రోజుల్లో సమయాభావము, భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడి, ఆడవాళ్ళు కూడా భర్తకు చేదోడు వాదోడుగా శ్రమపడి బయటికి వెళ్ళి సంపాదించుకొని వచ్చి చేసుకొని తమ తమ పిల్లలను ఉన్నతమైనటువంటి చదువులు తీర్చిదిద్దుకునేట్టుగా చేసుకోవాలి. ఒక తట్టు అధిక ధరలు, ప్రభుత్వాలు విపరీతముగా అనేక రకాలుగా పెంచుతూ ఉండేటువంటి వాటి వలన ఇబ్బందులు.
అవును.
వాళ్ళది తప్పు కాదు, ఏవి ఎలా పెరుగుతూ వస్తాయో అలా పెరుగుతూ ఉన్నాయి, ఎవరిని ఏమనుకోవడానికి లేదు. కానీ సమాజంలో మన జీవితం అయితే ముందుకు వెళుతూ ఉండాలి. ఆ వెళ్ళాలి అంటే ఈ సమాజంలోనే ముందుకు మనం నడవాలి కాబట్టి దీనికి అన్ని తట్టుకొని కదా ఆటుపోట్లకు ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా వెళ్ళగలుగుతూ ఉన్నప్పుడు ఈ ఖర్చులు కూడా తట్టుకోవాలి అంటే భార్యాభర్తలు ఇద్దరూ శ్రమ పడక తప్పడం లేదు పిల్లల కోసమని. అలా శ్రమ పడుతూ ఉండేటువంటి రోజుల్లో అన్నీ ఆమె చేసుకోవాలి అంటే కూడా ఆడవాళ్లకు ఇబ్బందే కదా తల్లి. పూర్వం అంటే పొలాలకు వెళ్ళేవాళ్ళు, ఉదయాన్నే పొలానికి వెళితే వంట చేసుకొని ఆ భర్త కోసమని తిండి తీసుకొని వెళ్ళేవాళ్ళు అప్పట్లో.
అవును.
ఇప్పుడు మరి స్త్రీ కూడా ఆమె కూడా మహాతల్లులందరూ బయటికి వెళ్ళి చదువుకొని సంపాదించుకొని తమ తమ పిల్లలను పోషించుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎప్పుడో వచ్చింది, ఏనాడో వచ్చింది, ఈనాడు కంటిన్యూ అవుతుంది, ఇంకా బిజీ లైఫ్గా అవుతూ ఉన్నది. అందువలన ఇవన్నీ తప్పు పట్టడానికి లేదమ్మా. అందువల్ల అలా వాడినవి తీసుకున్నా తప్పు లేదు, చేయవచ్చునుగాక. మనము ప్రతిదీ కూడా అతి సర్వత్ర వర్జయేత్ అనేటువంటి పరిస్థితికి రాకూడదు.
ఓకే.
మరీ అంత నేను లోతుకు వెళ్ళి నేనే చేసుకోవాలి, ప్రతి స్త్రీ అలా చేసుకుంటే సంతోషమే. అయితే పత్తి తెచ్చుకొని ఒత్తులు చేసుకొని అన్నీ చేసుకొని చేసుకోవాలి అంటే కాదు కదా తల్లి.
అవును.
మరి అందువల్ల ఏమీ తప్పు లేదమ్మా. దానివల్ల నీ మనస్సు ముఖ్యం. నువ్వు ఎంతసేపు చేస్తున్నావు అనేది కాదు, ఎలా చేశావు అనేదే ముఖ్యం. అంతేమ్మా, అంతకంటే వేరే ఇంకోటి లేదు తల్లి.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. Thank you.
జయస్తు.